Hi guys, welcome back to our channel Srikanthbanjara. So thumbnail చూశారు కదా. సో నేను ఛానల్ అనేది క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. రీజన్ ఏంటంటే నేను ఎంతో దూరం వెళ్ళి, చాలా దూరం వెళ్ళి అక్కడ వీడియోలు చేసి మేము అప్లోడ్ చేస్తున్నాం. ఒక two hundred kilometres, two fifty kilometres వరకు వెళ్తున్నాము. సో అంత దూరం వెళ్ళి అక్కడ స్టే చేసి గుళ్ళో పడుకొని అంత మంచి మంచి కంటెంట్లు ఇస్తుంటే అసలు వ్యూస్ అనేది రావట్లేవు. సో అందుకని చెప్పేసి మీ సపోర్ట్ లేదు అని చెప్పేసి నేను ఛానల్ అనేది స్టాప్ చేద్దాం అనుకుంటున్నా. ఒకసారి మీరే చూడండి నా యూట్యూబ్లో మన వ్యూస్ ఎలా అవుతున్నాయో చూపిస్తాను, మీరే చూడండి. సో చూడండి guys, two hundred and twenty two. So ఒక వీడియో థర్టీన్ కే, ఇది కొంచెం రీచ్ వచ్చింది. Two point two K, two point three K, one point five K. ఇదొక్కటి కొంచెం మన ఛానల్లో highlight, one point one lakh వచ్చింది. So one point one K. ఇక్కడ నుంచి చూడండి, three eighty one, five eleven, four ninety eight, five zero two, one point two, two twenty four, three thirty four, five sixty seven, two ninety one. So ఇది కొంచెం ఈ వీడియో కొంచెం వ్యూస్ వచ్చింది, forty six K. And one point eight, eight point six, seven ten, seven eighty eight, six eleven, so five seventy two, six fifty nine, four ninety eight, nine forty three, eight zero two, three ninety seven. So చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వ్యూస్ వస్తే నేను అన్ని డబ్బులు ఖర్చు పెట్టి అంత దూరం వెళ్ళి అంత మంచి మంచి కంటెంట్లు ఇస్తుంటే మేము పెట్టిన అమౌంట్ కూడా మాకు ఇప్పటివరకు రాలేదు. సో అందుకని చెప్పేసి కొంచెం ఆ థాట్లో ఉండి, ఆ డిప్రెషన్లో ఉండి మేము ఒక వన్ వీక్ టెన్ డేస్ నుంచి అసలు అదే మైండ్లో ఉంది, వీడియోలు చేయాలా వద్దా, ఛానల్ కంటిన్యూ చేయాలా ఆపేయాలనే మైండ్ సెట్లోనే ఉన్నాం ఇంకా మేము. సో చూస్తాం ఇంకా మ్యాక్సిమం. ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, సో మీరు సపోర్ట్ చేస్తేనే నేను వీడియో చేస్తాను గైస్. ఎందుకనంటే మేము అంత దూరం వెళ్ళి వీడియోలు చేస్తే మాకు ఈ విధంగా వ్యూస్ వస్తే మీరే చెప్పండి ఎట్లా వస్తాయి. ఏవేవో నార్మల్ పిచ్చి పిచ్చి కంటెంట్లు చాలామంది చేస్తుంటారు, వీటికి వ్యూస్ బాగా వస్తున్నాయి, వీటికి సపోర్ట్ చేస్తున్నారు. కానీ నేను మంచి మంచి కంటెంట్లు ఇస్తున్నా కదా, సో అయినా కూడా వ్యూస్ అనేది రావట్లేవు. సో అందుకని చెప్పి వీడియోలు స్టాప్ చేద్దామనే థాట్లో ఉన్నా. సో మీరు చెప్పండి. ఇంకోటి, రీసెంట్గా నేను మన ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో పోల్ కూడా పెట్టా, మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలని చెప్పేసి. So eighty five percent members మనకి సోషల్ ఎక్స్పెరిమెంట్ వీడియోస్ కావాలని చెప్పేసి అన్నారు. సో మీరు అలాగే సపోర్ట్ చేస్తానంటే నేను ఆ వీడియోస్ అనేది కంటిన్యూ చేస్తాను.
సో ఇంకోటి ఏంటంటే నా YouTubeincome ఎంత అని చెప్పేసి అడుగుతున్నారు కదా. సో నాకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాలేదు ఫ్రెండ్స్, వన్ రూపీ కూడా రాలేదు. సో రీసెంట్గానే మనకి ఛానల్ అనేది మానిటైజేషన్ అయింది. ఇంకోటి ఏంటంటే సోషల్ బ్లేడ్లో నాకు ఎంత అమౌంట్ చూపిస్తుందో మీకు చూపిస్తాను చూడండి. చూడండి గైస్, ఇదిగోండి, ఇది మన ఛానల్. సో మంత్లీ వచ్చేసి thirty four dollars to five forty six dollars అని చెప్పేసి చూపిస్తుంది. ఇయర్లీ వచ్చేసి మనకి ఫోర్ టెన్ డాలర్ నుంచి six point six K dollars అని చెప్పి చూపిస్తుంది. సో ఇక్కడ కింద చూడండి, నాకు ఏ ఏ ఛానల్ ఏ ఏ వీడియోస్కి ఎంతెంత రెవెన్యూ వచ్చిందో కూడా చూపిస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, నాకు ఇప్పటి వరకు వన్ రూపీ కూడా రాలేదు యూట్యూబ్ నుంచి, కానీ సోషల్ బ్లేడ్లో అలా చూపిస్తుంది. దయచేసి దాన్ని ఎవరు కూడా నమ్మొద్దు. సో ఇంకోటి ఏంటంటే మనకి కొంచెం హ్యాపీ ఏంటంటే మనకి యూట్యూబ్ నుంచి పిన్ అయితే వచ్చింది, గూగుల్ యాడ్సెన్స్ పిన్. సో ఇది Google AdSense pin. So open చేసి చూపిస్తాను మీకు. సో లోపల మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఈ పిన్ ఏంటంటే మనకి అమౌంట్ రావడానికి ఈ పిన్ అనేది మనం వెరిఫికేషన్ చేసుకోవాలి. సో లోపల పిన్ ఉంటుంది, అది నేను వెళ్ళి వెరిఫికేషన్ చేసుకుంటే అప్పటి నుంచి నాకు అమౌంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో తర్వాత నుంచి నాకు అమౌంట్ అనేది క్రెడిట్ అవుతాయి. అప్పటి వరకు నాకు అమౌంట్ అనేది రావు. సో ఇప్పుడు నాకు హండ్రెడ్ డాలర్స్ ఇంకా కంప్లీట్ కాలేదు, జస్ట్ కొంచెం ఫిఫ్టీ పర్సెంట్లో ఉన్నా, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయితే కానీ నాకు అమౌంట్ అనేది రాదు. సో అందుకని చెప్పేసి వీడియో చేయాలా వద్దా అని చెప్పేసి ఆ థాట్లోనే ఉన్నా నేను. సో ఇంకోటి ఏంటంటే నేను షూట్ చేసేది ఇగో ఈ ఫోన్లో guys, Redmi Note twelve Pro. ఈ ఫోన్లో నుంచే నేను వీడియో అనేది షూట్ చేస్తా. ఇప్పుడు నేను పెట్టుకున్న మైక్ ఉంది కదా, సో ఈ మైక్ నుంచే నేను రికార్డ్ అయితే చేస్తా. ఇంకొక మైక్ అయితే ఉంది, సో అది రీసెంట్గానే పాడైపోయింది, వర్క్ చేయట్లేదు. సో మళ్ళీ ఇదే మైక్ నుంచి నేనైతే రికార్డ్ చేస్తున్నా. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా నేను ఏమంటున్నానంటే గైస్, మీరు సపోర్ట్ చేస్తే నేను వీడియోలు అనేది కంటిన్యూ చేస్తా. ఇంకోటి ఏంటంటే సోషల్ ఎక్స్పెరిమెంట్ వీడియోస్ కంటిన్యూ చేయండి అని చెప్పేసి అన్నారు చాలామంది. సో అవే కంటిన్యూ చేయాలనుకుంటే మీరు సపోర్ట్ చేయాలి. సో ఇప్పటి వరకు ఎంతమంది అయితే మన ఛానల్కి సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ thank you so much. ఇంకోటి ఏంటంటే నేను ఛానల్ జీరో నుంచి స్టార్ట్ చేశా. ఇప్పుడు మనకి three thousand five hundred some change ఎంతోమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో ఇదంతా మీ మీ సపోర్టే. సో అందరికీ thank you so much. ఇదే విధంగా సపోర్ట్ చేసి నేను ఇంకా మంచి మంచి కంటెంట్ని మీకు ఇస్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఏ విధంగా కంటెంట్ కావాలనేది కింద కామెంట్ చేయండి. సో అది ఖచ్చితంగా నేను చేయడానికైతే ట్రై చేస్తాను. ఇది గైస్, ఇది మీకు చెప్పాలనుకున్నా. So thank you, please support me and like and share and subscribe. Thank you so much.